Welcome to Apnews5. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే ధర్మాన కృష్ణదాస్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మేమెంతో కష్టపడి సంక్షేమ పథకాలు ఇచ్చాం, అయినా ప్రజలు మాకు గెలిపించకుండా కళ్ళబొల్లి కబుర్లు చెప్పిన కూటమికి ఓట్లు వేసి గెలిపించారు. దానిని మేము స్వాగతిస్తున్నాం. సంక్షేమ పథకాలను త్వరగా అందించేటట్టు ఈ ప్రభుత్వం చూడాలని 3-4 పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి. మేము మా జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక్కరిగానే పోటీకి వచ్చాం. ప్రజల పక్షాన మేము నిలబడ్డాం. ప్రజల కోసమే మేము పనిచేస్తాం. ప్రజల కోసమే మేము పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రజల కోసమే పనిచేస్తారని తెలిపారు.
రాష్ట్రంలో జరిగిన అనేక సంఘటనలు కూటమి సభ్యులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి గ్రామ గ్రామాన కూడా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు వ్యవహరించడం జరుగుతుంది. రాజకీయాల్లో గెలుపోవటం అన్నవి సర్వసాధారణమైనటువంటివి. ఒకసారి గెలిస్తే ఒకసారి ఓడిపోతాం, మళ్ళీ గెలుస్తాం.
ఆపిస్తే వీడియో రావట్లేదు, Audio problem.
ఇవన్నీ అటువంటి దాన్ని ఏదో మొట్టమొదటిసారిగా వాళ్ళు గెలిచినట్టుగా, ప్రపంచంలో ఎవరికి ఎప్పుడు ఎన్నిక జరగనట్టుగా ఏదేదో భావించి వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్య కార్యక్రమాలు చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి.
ఇది ఆడియో కెమెరా ధర్మప్రసాద్, ధర్మప్రసాద్.
కక్షసాధింపు ధోరణిలో వీళ్ళు వ్యవహరించే తీరు కానీ ప్రజలు ఎవరు కూడా హర్షించట్లేదు. ఎన్నికల్లో ప్రజలు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. మరి ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఏవైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో వారు చెప్పారో అవన్నీ ఆచరించే విధంగా ప్రజలకి మేలు చేయండి. వైఎస్ఆర్ పార్టీ కూడా తప్పకుండా మీకు సహకరిస్తుంది. మీరు చేసే మంచి కార్యక్రమాలకి మాతో తోడ్పాటు కూడా ఉంటుంది. బాధ్యత తీర్పుని మేము శిరసావహిస్తాం. అంతిమంగా ప్రజల తాలూకా తీర్పే ప్రధానమైంది కనుక దాన్ని మేము ఖచ్చితంగా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మేము పనిచేస్తాం. మీకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని మీరు త్రికరణ శుద్ధిగా మీరు ఏదైతే మాట చెప్పారో, ఏదైతే మీరు మేనిఫెస్టో విడుదల చేశారో దాన్ని ఆచరించండి. మరి ప్రజలు ఎదురు చూస్తున్నారు, మీరు ఎప్పుడెప్పుడా మీరు చేస్తారని. మనిషి ఆశాజీవి కనుక మీరు చెప్పినటువంటి మాటలకి అత్యాశపడి భ్రమపడి ఓట్లు వేసినట్టున్నారు. ఏది ఏమైనా మీరు అవన్నీ చేయగలరని మీరు నమ్ముకున్నారు. మేము చూసాం, ఆనాడే బీజేపీ మీతో కలియలేదు. ఆవేళ మీరు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు మీ రెండు పార్టీలు ఉన్నాయి కానీ మూడో వ్యక్తి రాలా. ఆ రోజు కూడా వాళ్ళకి మీ మేనిఫెస్టో మీద బీజేపీకి నమ్మకం ఉండి ఉండదు. సరే, ఏదేమైనా అంతిమంగా ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో మీ ఓటమిని గౌరవంగానే స్వీకరిస్తాం. మరలా ప్రజలకు అందుబాటులో చేరువగా ఉండి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు మళ్ళీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రజల నోట వస్తున్నటువంటి మాట. కేవలం ఈ 15 రోజుల్లో ప్రజలకు ఇబ్బంది పెడుతూ మాకు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసి పార్టీకి మీరు ఏదో నష్టపరచాలన్న భావంతో మీరు ఉన్నట్టు కనిపిస్తుంది. మీరు నిన్న లేదు, మొన్న జరిగిన ఎన్నికల్లో మీకు వచ్చినవి కేవలం 23 సీట్లే. అది మీరు మర్చిపోయి ఈవేళ వచ్చిన సీట్ల కోసం పెద్ద ఆర్భాటం చేయడం అనేది సరైన పద్ధతి కాదు.
మరి ఈవేళ మూడు పార్టీలు మీరు కలిసి పోటీ చేశారు. నైతికంగా మీరు అప్పుడే ఓడిపోయినారు. మీరు ఎవరో ఒక్కరు జగన్ గారితో ఎవరు పోటీ చేయలేకపోయినారు. మీతో పాటు జనసేన సరిపోదని చెప్పి బీజేపీ, ఆ తదనంతరం మరి షర్మిలమ్మను కూడా కొంత ఎంటర్టైన్ చేసి నడిపించిన వాయిను ప్రజలందరూ గమనిస్తున్నారు. మా నాయకుడు ఒక్కడే ధైర్యంగా ఎప్పుడు కూడా ఆనాడు ఈనాడు ఏనాడు కూడా ఒకే పద్ధతిగా ప్రజలకి మేలు చేయాలి, పేదవాడికి అన్నింటా ప్రభుత్వమే బాధ్యత వహించి కార్యక్రమాలు చేయాలన్నటువంటి లక్ష్యంతో చక్కనైనటువంటి పాలన 5 సంవత్సరాలు కూడా చేశారు. మరి విద్య అయినా, వైద్యమైనా, వ్యవసాయమైనా, ఇతర సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎక్కడ కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఏది విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కటి కూడా మేలు చేసే విధంగా ప్రజలకు చేసినటువంటి సంఘటనలు మీ అందరికీ తెలుసు. మీరు ఇంకా ఎన్నో మాటలు చెప్పారు, అనేక ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. గతంలో 2014లో మీరు చెప్పి కూడా చేయలేకపోయినా మళ్ళీ మరొకసారి మనిషి ఆశాజీవి కనుక ఏమో ఈసారికైనా చేస్తారేమో ఆశించే ప్రజలు మీకు ఎన్నుకున్నారు కనుక మీరు చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల తాలూకా మన్ననలు పొందే విధంగా మీరు పరిపాలించండి. మేము సంతోషిస్తాం, మేము కూడా మీకు సహకరిస్తాం. మాది బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీరు ఉండాలని కోరుకుంటున్నాం.